Yeah, I'm Ram Gopal, senior group 1 officer and founder mentor KALAM IAS Academy. అయితే ఇక్కడ మనకి ఈరోజు లాస్ట్ 2 కోర్సెస్ గురించి మొత్తం 5 కోర్సు కింద డివిజన్ చేశాము గ్రూప్-2 మెయిన్స్కి. ఇప్పుడు టఫెస్ట్ సిచ్యువేషన్ ఉన్నారు, టైం తక్కువ ఉంది కాబట్టి చాలామంది, కొంతమంది పర్టికులర్గా సీనియర్స్, ఇంతకుముందు అనుభవం ఉందన్న వాళ్ళు, ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నవాళ్ళు, వాళ్ళు క్యాంపస్కి రాలేరు. సో వీడియోలు చూసేంత ఓపిక కూడా ఉండదు. సో అందుకని వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ freshly cooked group 2 mains online test series, freshly cooked latest. మీరు క్విజ్ ఫాలో అయితే తెలుస్తుంది మా ఎంత లేటెస్ట్గా ఉంటాయో క్వశ్చన్స్. ఈరోజు ఎగ్జామ్ న్యూస్ పేపర్లో ఉన్నవి క్వశ్చన్ రూపంలో ఉంటాయి. సో అలాగా 500 ప్రశ్నలతో ఈ నవంబర్ 11th ఇస్తున్నాను. మన ఆఫ్లైన్ కోర్సులన్నీ కూడా నవంబర్ 6th start అవుతున్నాయి, 11th వస్తున్నాయి. దీని Doownload Schedule కూడా రెడీగా ఉంది. You can download the schedule in this course after joining this. 7 weekly grand టెస్ట్లు ఉంటాయి ఇందులో, 8 సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, 10 ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అలాగే freshly prepared as per the schedule from the 11th. So groups అంటేనే, సివిల్స్ అంటేనే అన్నీ కూడా కరెంట్ లింక్తో ఉంటాయి. ఇది పోటీ పరీక్ష. చాలామంది మనం చూసాం paper, Telangana group 1 group 2, Andhra Pradesh group 1 group 2 9 21 22లో ఎంత టఫ్గా వస్తున్నాయంటే we are not ready to face such tough questions. But still అల్టిమేట్గా ఇది ప్రాక్టీస్కి చాలా అవసరం. ప్రాక్టీస్ చేయకుండా మీరు టఫ్ క్వశ్చన్స్ ఫేస్ చేయలేరు, ఎంత నాలెడ్జ్ ఉన్నా ఎంత చదువుకున్నా. సో ఆ ప్రాక్టీస్లో చాలా మెలకువలు ఉన్నాయి. తర్వాత వేరే వీడియోలో చెప్తాను. దీనికి ఉన్న బ్యూటిఫుల్ ఫీచర్స్ ఏంటంటే ఫ్రెష్లీ వస్తాయి. Pattern of the questions, exam pattern మోడల్లోనే almost 60% statements by type, అలాగే అసర్షన్, రీజనింగ్, మ్యాచింగ్, ఇవన్నీ టఫ్ టఫ్ ఫార్మాట్స్లో మనకి 60% క్వశ్చన్స్ ఉంటాయి గ్యారంటీగా. సో 70% కవరేజ్ గ్యారంటీ ఉంటుంది ఇందులో. మీరు చేయగలుగుతారు లేదని depend up to you. Even tough క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. ఇది తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటుంది. కాబట్టి ఈ గ్రాబ్ this opportunity. ఇంత చీప్గా, అంటే చీప్గా ఇవ్వాలని ఇవ్వట్లేదు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఓన్లీ జస్ట్ ఒక ప్రమోషన్ పుష్గా ఇస్తున్నాను స్టార్టింగ్ అంతే, ఫస్ట్ 50 మందికి. ఆ విధంగా మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, సార్ ఇప్పుడు మీరు 11వ తారీఖు స్టార్ట్ చేస్తారు, ఇప్పుడు ఎందుకు సార్ నేను కొనటం? Yes, that's a pertinent question. So ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఇక్కడ మనకి మన ప్రీవియస్ టెస్ట్ మన ఆగస్ట్లో బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఆ టెస్ట్లన్నీ కూడా ఇందులో మీకు కొన్ని అన్నీ రావు, కొన్ని మీకు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసుకోండి, అందులో వస్తాయి. And in addition to the మన రియల్ టైంలో జరిగేటువంటి offline batch, real time online coaching, అలాగే రియల్ టైంలోనే వస్తుంటాయి ఇవన్నీ. దానికి ఒక షెడ్యూల్ ఇచ్చాను, ఏ యూనిట్ ఏ రోజు వస్తుందని. దాని ప్రకారం మీరు ప్రిపరేషన్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. అలాగే దీని ఒరిజినల్ ప్రైస్ 2000, బట్ మరి ఈ ఫస్ట్ 50 మెంబర్స్కి ఈ 500కి దొరుకుతుంది. దీన్ని అవకాశం వదులుకోకండి. మీరు నా దగ్గరే తీసుకోమంటలేదు, మాది వాళ్ళకి తేడా తెలియాలంటే ఇంకోటి తీసుకోవాలి మీరు. అన్నిటికన్నా ముఖ్యంగా లాస్ట్ ఫ్యూ వీడియోస్లో చెప్పాను నేను, కొద్దిగా స్కిప్ చేయకుండా వినండి కొద్దిగా, ఎందుకంటే it's a planning is very important. Plan and చేయడం ఒక ఎత్తు అయితే ఎగ్జిక్యూషన్ ఇంకా ఇంపార్టెంట్. నేను చెప్పాను, ఇప్పుడు టఫ్ సిచ్యువేషన్ తక్కువ టైంకి అవర్ అప్రోచ్ మార్చుకోవాలి, యాటిట్యూడ్ మార్చుకోవాలి అండ్ స్మార్ట్ వేలో ఆలోచించాలి, తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకోవాలి. అందుకు సంబంధించిన విధంగా మీరు మీ ఇంటర్నల్ ఎక్సర్సైజెస్ని డిజైన్ చేసుకోవాలి. సో మీకు ప్లానర్ కూడా అందిస్తాను రేపు. ఆ ప్లానర్లో మీ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకోండి. ప్లానర్ నేను లాస్ట్ టైం మీకు వీడియోలో చెప్పాను, మీరు వీడియో దయచేసి వినండి, ఎందుకంటే 30 years experience చెప్పేటప్పుడు మీకు ఎంతైనా మేలు చేస్తుందని నేను నమ్ముతున్నాను, కొద్దిగైనా సరే. డైరెక్ట్గా మీరు అసలేం తెలుసుకోకుండా నీటిలో దూకేస్తే ఈత వస్తుందా? అలా అని గట్టు మీద కూర్చుంటే ఈత కూడా రాదు. బట్ తెలుసుకోవాలి, బేసిక్స్ తెలుసుకొని అప్పుడు దూకాలి. ఇప్పుడు డైరెక్ట్గా మీరు మార్కెట్లో దొరికే బుక్స్ వెళ్తే ఉంటాయా? అప్డేట్ ఏం లేవు అందులో. అసలు బుక్ పబ్లిష్ చేసేవాడు రెడీగా లేడు ఎక్కడ. ఒక దీనస్థితి అనమాట. అంటే దీనికి మీద ఆధారపడి ఎవరు బతకలేరు, తిండి దొరకదు APPSC గ్రూప్స్. ఎందుకంటే 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు కూడా వస్తుంది. ఇప్పుడైనా సరే గవర్నమెంట్ మరి మనకి జాబ్స్ కాలం ఇస్తానంది, అది కనుక ఇస్తే ఒక హోప్ వస్తుంది యూత్కి, ఆంధ్ర యూత్కి, ముఖ్యంగా హై పొజిషన్స్ ఒక మరి గొరిల్లా కాకుండా సింగిల్గా సింహం వస్తున్నటువంటి పోస్టులు ఇవన్నీ. అట్లాంటి సాధించడానికి అహోరాత్రులు ఒక 4-5 ఏళ్ళు కష్టపడుతూ ఉన్నారు స్టూడెంట్స్. బట్ స్టిల్ మనకి ఈ టఫ్ సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. మనం ఇప్పుడు రాలేదు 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 అని వచ్చింది, అదిగో పులి కథ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడున్న టైంని ఉపయోగించుకొని చాలు అంతే. ఎందుకంటే time is a common factor కదా. కామన్ ఫ్యాక్టర్ చూసి ఎవరు భయపడరు. There are certain common factors, there are certain objective factors and there are certain subjective factors. Objective ఫ్యాక్టర్స్నే base చేసుకొని వర్క్ చేయాలి తప్ప సబ్జెక్టివ్ ఫ్యాక్టర్స్ అవుతుందా అవదా, these are subject things, ifs and buts. అసలు అటు ఆలోచన కూడా చేయకూడదు. మనం మాకు చక్కగా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ గైడెన్స్ తీసుకోవడం, వెంటనే వర్క్ ఆ విధంగా మొదలుపెట్టడం. సో ప్రతిరోజు మీకు లాస్ట్ టైం నేను ప్లానర్లో చెప్పాను, 2 months ఉన్నాయి మనకి ఇంకా. మరి ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆ 2 months ఇంకా 3 days ఎట్లా ఉన్నాయి.
ఈ ఫస్ట్ నెల, రెండు నెలలు సెపరేట్ చేసాం, రెండు భాగాలు. ఫస్ట్ నెలలో మనకి ఒక్కొక్క పేపర్కి 10 యూనిట్లు ఉన్నాయి, 2 సబ్జెక్టులు. సో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ వీక్ 5 యూనిట్లు కవర్ చేసి ఆరో రోజు గురువారం శుక్రవారం మేబీ మీ ఇష్టం, అక్కడ ఏదో వస్తుంది, ఆరో రోజు రివిజన్ చేసుకొని ఏడో రోజు సబ్జెక్టు గ్రాండ్ టెస్ట్ రాయాలి. అంటే డైలీ కూడా ప్రాక్టీస్ చేయాలి, అది ఓన్లీ యూనిట్ టెస్ట్, ఆ టాపిక్ టెస్ట్లే. బట్ ఆ వీకెండ్ మాత్రం మొత్తం కాన్ఫిడెంట్గా ఫుల్ చేసుకొని మనం స్కోర్ బోర్డు తయారు చేసుకోవాలని చెప్పాను. అట్లాగా మనకి మొత్తం 4 వారాల్లో మొత్తం 4 సబ్జెక్టులు అయిపోతాయి. నెక్స్ట్ వీక్ని, నెక్స్ట్ మంత్ని 3 భాగాలుగా చేసుకోండి అని చెప్పాను. 3 భాగాలుగా, మొదటి 10 రోజులు, రెండో 10 రోజులు, మూడో 10 రోజులు. మొదటి 10 రోజుల్లో 10 యూనిట్లు కవర్ అయిపోవాలి. మధ్యలోని మళ్ళీ పేపర్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ రాయాలి. అలాగే రెండో 10 రోజుల్లో మళ్ళీ ఇంకో 10 యూనిట్లు కవర్ చేయాలి. ఈ 2 పేపర్ గ్రాండ్ టెస్ట్లు మళ్ళీ రాయాలి. సో ఆ విధంగా ఇంకా మనకి 10 రోజులు మిగులుతుంది, అది రివిజన్కి ఉపయోగించుకోండి. ఓకే, సో ఈ విధంగా మీకు నా పాత వీడియోలు కూడా చెప్పిందే చెప్పినట్టు అవుతుందని నాకు కూడా అప్పుడప్పుడు భయం వేస్తుంది, మేము పెద్దవాళ్ళు అయిపోయాం కాబట్టి మళ్ళీ చెప్పేస్తున్నామని. కాబట్టి మీరు అందరూ చూసుకోండి. ఇందులో మనకి లింక్ కూడా ఇస్తున్నాను. దీనికి 500 రావడం అనేది అసలు ఈరోజు మనం మంచి హైమాక్స్ థియేటర్కి వెళ్తే 500 అయిపోతుంది. సో ఆల్వేస్ చదువు అనేది కొనేది కాదు, ఇప్పటికీ నేర్చుకునేదే. అట్లా తయారు చేశారు కాబట్టి పిల్లలు రాంగ్ రూట్లో వెళ్ళి ఫేస్ చేయలేకపోతున్నారు ఎగ్జామ్స్ని. చదువు ఎప్పటికీ కొనేది కాదు, నేర్చుకునేది. నేర్చుకోవడానికి ఇది ఒక సాధనం అంతే. Thank you. Please share to your friends.